DVM Telugu ఛానల్కి స్వాగతం. మీడియా స్వేచ్ఛను హరించడం దుర్మార్గం. మీడియా స్వేచ్ఛను హరించడం దుర్మార్గమని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డివి మునిరత్నం పార్థసారథి అభిప్రాయపడ్డారు. అందులో భాగంగా శనివారం పలమనేరు పట్టణంలో మానవ హక్కుల కార్యాలయం నందు గుర్రం సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జర్నలిస్టుపై దాడిని ఖండిస్తూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, డిసెంబర్ 13వ తేదీ శుక్రవారం కడప జిల్లా వేముల వద్ద సాగునీటి సంఘం ఎన్నికలు జరుగుతున్న విషయాన్ని న్యూస్ కవర్ చేయడానికి వెళ్లిన సాక్షి మీడియా ప్రతినిధిని అధికార పార్టీ నాయకులు విచక్షణారహితంగా కొట్టి గాయపరచడం పిరికిపంద చర్యగా అభివర్ణించారు. జర్నలిస్టు ఎన్నికలకు ఏమి అంతరాయం కలిగించాడని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవాలని, రక్షణ కల్పించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ పాలకులు కోర్టు ఆదేశాలను ఉల్లంఘిస్తూ దాడులకు పాల్పడడం హేయమైన చర్య అని విమర్శించారు. పాలకపక్షమైన ప్రతిపక్షమైన నిర్వహించే కార్యక్రమాలకు జర్నలిస్టుగా వచ్చి న్యూస్ కవర్ చేసే అర్హత ఉందనే విషయం అవగాహన రాహిత్యం కలిగిన నాయకులు అర్థం చేసుకోవాలన్నారు. జర్నలిస్టులు రాకపోతే న్యూస్ కవర్ చేయడానికి ఎవరూ లేరని దిక్కులు చూసే మీరు అలాంటి వారిపై దాడి చేయడానికి ఎలా పూనుకున్నారని నిలదీశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వేములలో జర్నలిస్టుపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని, ఇక మీదట జర్నలిస్టుకు రక్షణ కల్పించి దాడులు నివారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సరస్వతి, రత్నమ్మ, గంగిరెడ్డి, శ్రీనివాసులు, ఆనంద్, మణి, శంకరప్ప, లక్ష్మప్ప పాల్గొన్నారు.
వాళ్ళకి రక్షణ కల్పించాలి. పోలీసులు కూడా ఏమీ తెలియనట్టుగా వ్యవహరించడం వల్ల అక్కడ సాక్షి రిపోర్టరు దెబ్బలు తిని గాయాల పాలైనాయి. ఈరోజు ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు ఏ కార్యక్రమం చేసినా మొదట ఉన్న వ్యక్తులు విలేకరులు. అసలుకి నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, మీరు విలేకరులు లేకుండా ఎంత కార్యక్రమం అయినా చేయండి చూద్దాం. విలేకరులు ఉంటేనే హైలైట్ చేస్తారు, పొగడ్తా రాస్తారు, పోటీ పడతారు. నా వార్త బాగుండాలని చెప్పేసి కొంతమంది పొగుడుతూ రాస్తారు. ఇలాంటి వ్యవహారంలో విలేకరులు ఉపయోగించుకునే వాళ్ళు మీరు ఆడ న్యూస్ కవర్ చేసి వచ్చే సాక్షి రిపోర్ట్ పైన ఎందుకు మీరు దాడి చేయాల్సి పడుతుంది? ఏమైనా చేసిన తప్పు అని చెప్పేసి మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా మేము అక్కడ దాడికి పాల్పడిన వారిని ప్రశ్నిస్తున్నాం.